బాణసంచా పేలి మృతి చెందిన విద్యార్థిని పుష్ప మృతికి నిరసనగా శాంతి ర్యాలీ మానవహారం చేసిన విద్యార్థిని విద్యార్థులు. దేవరపల్లి మండలం తాజంపూడి గ్రామానికి చెందిన పుష్ప పదహారు సంవత్సరాలు తాడేపల్లిగూడెం రూరల్ వీరంపాలెం గ్రామంలోని శ్రీ బాల త్రిపుర సుందరి పీఠం ఆధ్వర్యంలో శివరాత్రి రెండవ రోజు నిర్వహించిన ఊరేగింపులోని బాణసంచా కాలుస్తూ ఉండగా పైకి ఎగరవలసినటువంటి టపాసులు ఊరేగింపు చూస్తున్న పుష్ప మీద పడటంతో తలకు తీవ్ర గాయాలు కావడంతో అక్కడికక్కడే మృతి చెందింది. ఎర్నగూడెం జడ్పీ హై స్కూల్లోని తొమ్మిదవ తరగతి చదువుతున్న పుష్ప అకారణంగా మృతి చెందడంతో విద్యార్థులు తీవ్ర మనోవేదనకు గురయ్యారు. సహచర విద్యార్థిని ఊహించని రీతిలో మృతి చెందడంతో పుష్పకు నివాళులు అర్పించి శాంతియుత ర్యాలీ చేస్తూ ప్లకార్డులు చేతపట్టి అర్థం లేని ఆచారాలతో ప్రాణాలతో చెలగాటం ఆడవద్దని, మూఢనమ్మకాలను విడిచిపెడదాం, తోటి వారి ప్రాణాలను కాపాడదాం అంటూ బాణసంచా కాల్చొద్దు, బాంబులతో ఆటలు వద్దు, బతుకులకు సంకెళ్లు వేయొద్దు, మానవత్వం మించిన మతం లేదు అంటూ పలు రకాల నినాదాలు చేస్తూ మెయిన్ రోడ్ నందు మానవహారం చేశారు. స్టూడెంట్స్ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు బాపు అలాగే ఊబా చంద్రరావు మాట్లాడుతూ సమాజానికి పర్యావరణానికి చోటు కలిగించే చేటు కలిగించేటటువంటి బాణసంచా సంస్కృతి వల్ల ఏర్పడే వాతావరణ కాలుష్యం, ధ్వని కాలుష్యం ధ్వని కాలుష్యం మానవాళికే కాక పక్షి జాతులకు కూడా నష్టం వాటిల్లుతుందని, అవి అంతరించుకుపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రంథాలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ ధూళిపూడి రవీందర్, ఉపాధ్యాయులు ఎం సుధారాణి, సిహెచ్ స్వర్ణలత, జానకి సురేష్, సురేష్ బాబు, పతాంజలి ప్రదీప్, చిన్న రామారావు తదితరులు విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నా పేరు తనుశ్రీ, ఎస్పీజీఆర్ జెడ్పీహెచ్ హై స్కూల్. మా స్కూల్లో చదువుకుంటున్న దాసరి పుష్ప శివరాత్రి ఉత్సవాలకు వెళ్ళి వీరంపాలెం జాతరలో బాణాసంచ కాల్పుల్లో ప్రాణాన్ని కోల్పోయింది. ఈ విషాదం మా అందరికీ చాలా బాధాకరంగా ఉంది. అనవసరం లేని బాంబులతో మనుషుల ప్రాణాలు తీయొద్దు. పండగలు జరుపుకోవచ్చు, కానీ బాంబులతో కాదు. అనవసరమైన బాంబులను కాల్చొద్దు, వాటి వల్ల ప్రాణాలు తీయొద్దు, పర్యావరణాన్ని నాశనం చెయ్యొద్దు, కాలుష్యం చేయవద్దు, మా భావితరాలతో ఆడుకోవద్దు.
ఇటీవల పండగ పేరుతో ఉత్సవాల్లో బాణాసంచా అతిమిక్కిలిగా రకరకాల పోకడలతోటి ఆధునికమైనటువంటి బాణసంచాలని చెప్పి అలాంటి కాల్చడం వల్ల అక్కడ ఎంతమంది ఉన్నా ఒక విద్యార్థి, మా పాఠశాల విద్యార్థి దాసరి పుష్ప మరణం సంభవించడం అనేది మాకు చాలా ఆ, బాధతో మేము ఈ ర్యాలీని జరుపుతూ ఉన్నాము. అట్లాగే అవేర్నెస్ ప్రోగ్రామ్ అంటే ఇది కేవలం అక్కడ ఏదో జరిగింది, మా పాఠశాలలో ఏదో జరిగిందని ఒక పేపర్లోనో లేదా చిన్న వర్ణం రావడం కాకుండా రాబోయే కాలంలో ఎటువంటి ఉత్సవాలు జరిగినా సరే బాణసంచా అనే దాన్ని నిషేధించి పా- ఆ వాతావరణాన్ని కాలుష్యాన్ని నుంచి అలాగే మానవ ప్రాణాలని కాపాడాలని చెప్పేసి అందరికీ తెలియజేయడం కోసం కొంతగా ఇబ్బంది పెట్టడం జరిగింది. అయినా ఈ ఉద్యమంలో ప్రజలందరూ కూడా పాలు పంచుకుంటేనే మనం అలాంటి కార్యక్రమాలని మనం నిషేధించగలుగుతాము. ఒకవేళ ఉత్సవాల్లో మీరు ఘనంగా చేసుకోవాలనుకుంటే ఒక రోజు కాదు, ఐదారు రోజులు అన్నదాన సంతర్పణలు చేయండి. కానీ ఇట్లాంటి మానవులకు, విద్యార్థులకు హాని కలిగేటువంటి, పర్యావరణానికి హాని కలిగేటువంటి ఇట్లాంటి ఆ బాణసంచాలని నిషేధించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.